Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దోసకాయ పప్పు అండి. దోసకాయ దొంగలు పడ్డ ఇల్లు, దోసకాయ తిన్న కడుపు ఖాళీ అనంటండి. అంటే దోసకాయ జీర్ణాశయానికి చాలా మంచిది. ఇప్పుడు క్యాటరింగ్ స్టైల్లో మనకి రాదు కదా, ఇప్పుడు ఇలా చేసుకుంటే ఆ రుచి అదే వస్తుందండి. మొదట ఈ దోసకాయ తీసుకోండి. దోసకాయ పై తొక్కంతా తీయండి. దాంట్లో చేదుంటే చూసుకొని, కొన్నిసార్లు ఇత్తనాలు చేదుంటాయి, కొన్నిసార్లు దోసకాయ చేదు ఉంటుంది. అందుకని ముక్కలుగా తరిగి పెట్టుకొని, తరిగిన టమాటాలు, తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు, కొద్దిగా నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని కందిపప్పు కడిగి పొయ్యి మీద వేసి, ఆ కందిపప్పు ఉడికిన తర్వాత దాంట్లోకి తరిగిన పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయలు వేసి, తరిగిన టమోటాలు వేసేసేయాలి. కందిపప్పు బాగా ఉడకాలండి. బాగా ఉడికితేనే ఇవన్నీ దోసకాయలు కూడా వేసేసేయాలి. తరిగి పెట్టిన దోసకాయలు ఈ మొత్తం చింతపండు, నిమ్మకాయ సైజు, కొద్దిగా నిమ్మకాయ సైజు, ఇంకా చిన్న ఉసిరికాయ సైజు అంత చింతపండు వేసేసి మొత్తం కదిపేసి మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికిపోవాలా. ఇదంతా ఉడికిపోయింది. దోసకాయ, టమోటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అంతా ఉడికిపోయింది. తర్వాత ఇదంతా కదిపేసిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు మనం ఈ దోసకాయ తింటే జీర్ణాశయానికి చాలా మంచిదండి. దోసకాయ అంత మంచిది ఇంకొకటి లేదు. దాంట్లోకి పసుపు వేయాలా. పసుపు, కొద్ది కాసింత ఉప్పు, రుచి తగ్గ ఉప్పు, కాసింత కారపొడి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంది, పప్పులో వేసేది ఏంది అని మనం అనుకుంటాము. ఈ దోసకాయ పప్పులో క్యాటరింగ్ రుచి రావాలంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలా. అది వేసుకుంటే చాలా రుచి అండి. ఆ క్యాటరింగ్ ఏందబ్బా మనం ఎంత బాగా చేసినా క్యాటరింగ్ రుచి రాదు దోసకాయ పప్పు అనుకొని మనం ఎక్కడైనా పెళ్ళిళ్ళప్పుడు ఇంకాసింత పెట్టుకొని తింటుంటాము. దోసకాయ పప్పులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేసానండి. మీరు స్కిప్ చేస్తే చేసేసేయవచ్చు. తర్వాత పొయ్యి మీద పప్పు గుత్తి తీసుకొని ఎన్నిచ్చేసుకొని తను తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి తగినంత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఎండుమిర్చిని దాంట్లో తుంపి 2 ఎండుమిర్చిని వేయాలి. ఇలా ఉప్పు మిరపకాయలు, చల్ల మిరపకాయలు ఉన్నా వేసుకోవచ్చండి, బాగా టేస్ట్గా ఉంటాయి. తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, పచ్చెనపప్పు, తాలింపు గింజలు మొత్తం వేసేసేయాలి. అవి చిటపటలాడిన తర్వాత దాంట్లోకి తరిగి పెట్టి ఈ కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయ వేయాలి. వెల్లుల్లిపాయ వేసినాక ఆ వెల్లుల్లిపాయ తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు బాగా వేయించాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించాలా. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి బాగా వేయించేసినాక ఇది క్యాటరింగ్ లాగా మంచి భలే టేస్ట్కి వస్తుందండి. తర్వాత కరివేపాకు వేయాలా. కరివేపాకు వేసేసి కరివేపాకు చిటపటలాడిన తర్వాత దాంట్లోకి ఈ పప్పు ఏనిచ్చి పెట్టుకున్నాం చూడండి, ఈ పప్పు దోసకాయ పప్పుని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత గుమ్మగుమ్మలాడే క్యాటరింగ్ స్టైల్లో దోసకాయ పప్పు రెడీ రెడీ అయిపోయిందండి. ఎంత బాగుంటుంది, అది చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో కొద్దిగా ఇంగ వేసుకున్నాం అనుకోండి, ఇంగ టేస్టే వేరండి. ఇంగ వేస్తేనే టేస్ట్గా ఉంటుంది పప్పుల్లోకి కానీ సాంబార్లో కానీ ఇట్లా ఆకుకూర పప్పు, టమాటా పప్పు, దోసకాయ పప్పు వీటిల్లోకి ఇంగ వేస్తేనే ఆ రుచే వేరండి. కాకుండా ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నాం, సన్నగా కోసిన కొత్తిమీర పూరీలోకి, చపాతీలోకి, అన్నిటిలోకి బాగుంటుందండి దోసకాయ పప్పు. మరీ మరీ అడిగి అడిగి ఇలా చేసామనుకోండి, మనం క్యాటరింగ్ పోయినప్పుడు, భోజనానికి ఎక్కడికైనా భోజనానికి పోయినప్పుడు అబ్బా వాళ్ళు ఎంత బాగా రుచిగా చేశారు, మనకు ఆ రుచి ఎంత చేసినా కుదరడం లేదు అనుకుంటాం కదా. ఇలా చేసేసుకోమనుకోండి, ఇలా చేసుకున్నాం అనుకోండి, రుచి వచ్చేస్తుంది, క్యాటరింగ్ రుచిలాగే వస్తుందండి. ఇలా బాగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం వేసుకొని కాసింత ఈ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని దాని సైడ్గా అప్పడాలు పెట్టుకొని తినండి, ఎంత టేస్టో అంత టేస్ట్గా ఉంటుంది. అంత అంత బాగుంటుందండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ. దోసకాయ తిన్న కడుపు దొంగలు పడ్డ ఇల్లు ఖాళీ ఏంటండి, సామెత కూడా ఉంది.